శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు యాభై ఐదో సంచిక జనవరి పంతొమ్మిది వందల యాభై రెండులోని ఏడవ కథ సాధురక్షణ. ఒక పట్టణ సమీపంలో పెద్ద రావి చెట్టు ఒకటి ఉంది. ఆ చెట్టులో ఒక తొర్ర ఉంది. ఆ తొర్రలో భరతపక్షి ఒకటి గుడ్లు పెట్టి వాటిని పొదిగింది. అయితే ఆ పిల్లలకి ఇంకా రెక్కలు రాలేదు. తల్లిపక్షి రోజు అడవికి పోయి ఆహారం తెచ్చి పిల్లలకి పెడుతూ ఉండేది. తల్లిపక్షి గూడు వదిలి వెడుతూ ఉన్నప్పుడల్లా ఆ చెట్టు సమీపంలో విచ్చలవిడిగా గంతులేస్తూ ఒక లేడి కనబడుతూ ఉండేది. ఆ లేడి అక్కడక్కడా కనపడ్డ పచ్చగడ్డితో కడుపు నింపుకొని ఆ దగ్గర సెలయేటి నీటితో దాహం తీర్చుకొని ఎవరి జోలికి పోకుండా రోజులు వెళ్ళబుచ్చుతూ ఉంది. ఆ సాధు జంతువుని చూసినప్పుడల్లా తల్లిపక్షికి ఎంతో జాలి కలిగేది. ఎందుచేతనంటే అది తన పిల్లలకు ఆహారం కోసం తిరుగుతూ ఉన్నప్పుడు వేటగాళ్ళు విల్లు అమ్ములు పుచ్చుకొని జంతువుల కోసం వెతుకుతూ ఉండడం ఎన్నోసార్లు కల్లారా చూసింది. ఆ కిరాతకుల్లో ఎవడి కంటపడ్డా ఈ లేడి ప్రాణాలు దక్కవు కదా పాపం అని అనుకునేది ఆ పక్షి. ఒకనాడు గూడు విడిచి వెడుతూ ఎదురుపడ్డ లేడిని ఆపి, నేస్తం, నీకు తెలుసో లేదో యములాళ్ళకు మళ్ళీ నాకు ఎక్కడ చూసినా వేటగాళ్ళు కనబడుతున్నారు. నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాలి సుమా. ఇలా నిర్భయంగా ఎక్కడ పడితే అక్కడ సంచరించటానికి వీల్లేదు. నరుల కంట పడకుండా ఏ పొదల మాటునో మసలాలి అని హెచ్చరించింది. లేడీ చిరునవ్వు నవ్వి, పిన్ని, నా మీద ప్రేమ కొద్దీ నువ్వు చెప్పిన మాట కాదనకూడదు. కానీ మన వంటి సాధు ప్రాణుల్ని కాపాడడానికి ఆ భగవంతుడే ఉన్నాడు అని అంది. అందుకు పిట్ట, ఈ వేదాంతానికేంలే, అయినా జాగ్రత్తగా ఉండు అని మళ్ళీ చెప్పి తన దారిన తను వెళ్ళింది. పిట్టకి లేడికి జరిగిన సంభాషణను ఆ పక్క పొదలో పొంచి ఉన్న పాము ఒకటి వింటూనే ఉంది. అటు పిట్ట ఇటు లేడి వెళ్ళిపోగా చూసి పాము పకపకా నవ్వటం ప్రారంభించింది. తేలు ఒకటి ఆ నవ్వు విని, ఏమిటన్నా అంతగా విరగబడి నవ్వుకుంటున్నావు అని అడిగింది. పిట్ట లేడి అనుకున్న మాటలు పాము దానితో చెప్పి, తమ్ముడు, తనే అక్కడికి జాగ్రత్త పడ్డదానికి మళ్ళీ ఈ పిట్ట లేడికి సలహా చెప్పొచ్చింది. తాను పడ్డ జాగ్రత్త ఏమిటో మహా, ఆ నాలుగు పిల్లల్ని గూట్లో వదిలి చక్కా పోయింది కదా అని మళ్ళీ నవ్వటం మొదలెట్టింది. ఆ నవ్వెందుకో తేలుకు అర్థం కాక, పక్షి పిల్లలు ఎక్కడికి పోతాయి, తల్లొచ్చేదాకా వెచ్చగా చెట్టు తొరలో ఉంటాయి అని అంది. పాము నవ్వుతూ, ఇంతేనా నీ తెలివి, పిట్ట వచ్చేసరికి దాని పిల్లలు నా పుట్టలోనే ఉంటాయి సుమా అని అంది. తేలు గ్రహించి, ఓహో ఇదా నీ వ్యూహం, బాగానే ఉంది అంటూ తన దారిన వెళ్ళిపోయింది. ఆ తేలు కొంచెం దూరం వెళ్ళేసరికి దానికి ఒక వేటగాడు ఎదురయ్యాడు. వాడు తేలుని చూడలేదు. ఏమంటే వాడి దృష్టంతా రావి చెట్టు వైపునే ఉంది.
పిట్టదారిన పిట్ట వెళ్ళగా లేడి ఏటిలో నీరు తాగి వచ్చి రావి చెట్టు నీడన పడుకోవటానికని వస్తూ వాడి కంట పడింది. వెంటనే వాడు వాడి బాణం ఒకటి తీసి లేడికి గురి చూసి వదిలాడు. ఆ సందడిలో క్రింద ఏముందో వాడు చూసుకోక తేలు మీద అడిగేశాడు. అది వాణ్ణి పుటుక్కున కుట్టింది. బాబోయ్ అంటూ వాడు నేలకి ఒరగబడ్డాడు. బాణం మాత్రం రయ్యమంటూ వచ్చి లేడికి పైన అంగుళమెత్తున దూసుకుపోయి రావి చెట్టు మానుకు వెళ్ళి గుచ్చుకుంది. ఆహారం పట్టుకొని పిట్ట చెట్టు వద్దకు వచ్చేసరికల్లా లేడి నిశ్చింతగా నెమరు వేస్తూ రావి చెట్టు నీడన పడుకొని ఉంది. ఏం నేస్తం, క్షేమమే కదా? ఇవాళ నాకు ఎదురైన వేటగాళ్ళ వరుస చూస్తే నిన్ను నేను మళ్ళీ చూడగలను అనుకోలేదు అంది పిట్ట. నిజమే పిన్ని, ఈరోజు నువ్వు చెప్పినంత పని జరిగింది. బాణం ఒకటి రయ్యమంటూ వచ్చి నా పైగా పోయి చెట్టు మానుకు గుచ్చుకున్న చప్పుడైంది అని అంది. చెట్టు వరకు బాణం వెళ్ళింది అనటంతోనే పిట్ట గుండెలు కొట్టుకోవడం మొదలెట్టాయి. కొంపతీసి ఆ బాణంగాని వెళ్ళి నా పిల్లకు తగలలేదు కదా అనుకుంటూ తొర్ర దగ్గరికి పరిగెత్తుకుపోయి చూసేసరికి ఏముంది, తొర్రకు ఒక్క అడుగు మేర క్రిందగా ఆ బాణం కుచ్చుకొని ఉంది. ఇంకా చూడగా ఆ బాణానికి చెట్టు మ్రానుకి మధ్య మేకు తాపలం చేసినట్టుగా పాము పడగా అతుక్కుపోయి చచ్చి వేలాడుతున్న నాగుపాము కనబడింది. భయంతో పిట్ట అరుస్తూ, నేస్తం నేస్తం ఇలా రా అని పిలిచి వేలాడుతున్న ఆ పామును చూపించింది. అప్పుడు లేడీ, పిన్ని, నా మాటలు మిట్ట వేదాంతమని తోసేశావు, కానీ నేను చెప్పింది అక్షరాల నిజమైందో లేదో చూడు. సాధువుల్ని రక్షించడానికి పూనుకున్న ఆ భగవంతుడే నన్ను నీ పిల్లల్ని కూడా కాపాడాడు. భగవంతుడు ఎంత చిత్రంగా రక్షించాడో చూడు. నన్ను చంపటానికి వచ్చిన ఈ బాణంతో నీ పిల్లల్ని పుట్టన పెట్టుకుందామని తొర్రకు ఎగబ్రాకిన ఆ క్రూర సర్పాన్ని సంహరించాడు అంటూ దేవుని అద్భుత పరిపాలన గురించి విప్పి చెప్పింది. ఈ కథ రాసిన వారు సిహెచ్ దీనదయాలు మల్లేశ్వరం. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.